కొంతమంది నాయకులు పదవులు అనుభవించి పక్కకు పోయినా ఇవాళ మేమున్నామన్నా మీకు అంటూ కేసీఆర్ గారికి పార్టీకి ధైర్యాన్ని ఇస్తూ ఇక్కడ ఉన్న ఇక్కడ ఉన్న మంత్రి గారికి ఇక్కడ ఉన్న మంత్రి గారికి చలి చీమల చేత చిక్కి బలవంతమైన సర్పం కూడా చస్తది అనే ఒక అద్భుతమైన సందేశాన్ని ఇస్తున్న మా గులాబీ దండు, మా అన్న దమ్ముళ్ళు, మా ఆడబిడ్డలు, పేరు పేరున గౌరవ ప్రజాప్రతినిధులు, వివిధ మండలాల పార్టీ అధ్యక్షులు, వివిధ గ్రామాల నుంచి విచ్చేసిన గౌరవనీయులైన మరి మాజీ తాజా ప్రజాప్రతినిధులు, పేరు పేరున ప్రతి ఒక్కరికి, వేదిక ముందున్న మా ఆడబిడ్డలకు, అన్నదమ్ములకు, గ్రాడ్యుయేట్ ఓటర్లకు, పాత్రికేయ మిత్రులకు, పాత్రికేయ మిత్రులు కాకపోయినా వాళ్ళ మధ్యలో దూరి అందరినీ కన్ఫ్యూజ్ చేస్తున్న కొంతమంది సోషల్ మీడియా సోదరులకు, మీ మీతోనే అయితలేదురా నాయన, మాతో మధ్యలో దూరి వాళ్ళని ఇబ్బంది పెట్టి వీళ్ళని ఇబ్బంది పెట్టి వెనకాల కనకుండా సరే ఏమైతే కానీ పేరు పేరున అందరికీ నమస్కారం. నాకు తెలుసు రాత్రి ఎనిమిది బావు ఎనిమిదిన్నర అవుతుంది, అయినా ఇంటికి పో పోయే పనున్నా ఇంటికి నీకు దండం పెడతా ఆగురా, నా చెవులు అరిచొచ్చి నన్ను సాగుతూ అరే ఆగురా అయ్యా. మీ అందరికీ నల్లగొండలో ఏమో ఓడగొట్టి సీఎం సీఎం అని ఓడితేం లావు, హుజూర్ నగర్లో ఓడగొట్టి నల్లగొండలో ఓడగొట్టి ఓట్లేమో అప్పుడు వేరే వాళ్ళకి వేసి మోసపోయి ఇప్పుడేమో సీఎం సీఎం అని అరిస్తే వచ్చేదేముంది. మీ అందరితో నా ప్రార్థన ఏమంటే, సరిగ్గా ఆరు నెలల కిందట ఇదే హుజూర్ నగర్కి నేను వచ్చిన ఆనాడు ఇక్కడ ఉండే అభ్యర్థికి ప్రచారం చేయడానికి వచ్చిన వచ్చినాడు వర్షం పడుతుంది. ఆ వానలో కూడా, జోరున పడుతున్న వానలో కూడా మీరందరూ ఇప్పుడు రిల్లు లాభమేంద్ర అయ్యా, జోరున వాన పడుతుంటే భయంకరంగా వచ్చినారు. ఆ రోజు కూడా ఇట్లే అరిచినారు. ఓట్లు మాత్రం వేరే వాళ్ళకి వేసిండ్రు, అవతల వాళ్ళని గెలిపించిండ్రు. మరి మీ ఆలోచన ఏందో, ఈ అరుపులేందో, మళ్ళీ ఓట్లేందో నాకైతే అర్థం కావట్లేదు. అందుకే నేను అనేది ఏమంటే, మోసం జరిగింది మీకు స్పష్టంగా తెలుసు. ఆరు నెలల కింద ఏం జరిగింది? కాంగ్రెస్ పార్టీ అరిచేతిలో వైకుంఠం చూపెట్టింది. ఎన్నికలకు ముందు అభయహస్తం, ఇప్పుడు ఎన్నికలైన తర్వాత ఇప్పుడిప్పుడే అర్థమవుతుంది అది అభయహస్తం కాదు, భస్మాసురహస్తం అని ఇప్పుడిప్పుడే అర్థమవుతుంది. ఏం చెప్పిండు రేవంత్ రెడ్డి, ఉత్తమ్ కుమార్ రెడ్డి, ఏం కథలు వినిపించిండ్రు అన్నాడు? రైతు బిడ్డలేనా మీరందరూ? ఇక్కడున్న రైతు బిడ్డలు ఒక్కసారి చేయలేవటండి. అందరూ రైతు బిడ్డలే. ఇందులో గ్రాడ్యుయేట్ ఓటర్లు ఎంతమంది చేయలేవటండి? ఇదేదో నమ్మ నమ్మశక్యంగా లేదు కొద్దిగా, పక్కానా? రైట్. సో ఇందులో దాదాపు తొంభై తొమ్మిది శాతం మంది రైతు బిడ్డలు ఉన్నారు. ఏం చెప్పింది మరి కాంగ్రెస్ పార్టీ రైతు బిడ్డలకి? గుర్తు తెచ్చుకోండి అన్నాడు. కేసీఆర్ గారు లక్ష రూపాయలు రుణమాఫీ చేసిండు, కానీ మీరు లక్ష రూపాయలు రుణమాఫీ చేసుకున్న వాళ్ళు కూడా, లక్ష రూపాయల రుణమాఫీ పొందిన వాళ్ళు కూడా అర్జెంటుగా బ్యాంకు కురకండి, పోయి రెండు లక్షలు తెచ్చుకోండి, వెంబడే కొత్త లోన్ తెచ్చుకోండి, నేను వస్తున్నా డిసెంబర్ తొమ్మిది నాడు వెంబడే సంతకం పెడతా, రెండు లక్షలు రుణమాఫీ చేస్తా అని చెప్పి రైతులను బురిడి కొట్టించిండు. డిసెంబర్ తొమ్మిది పోయింది, జనవరి తొమ్మిది పోయింది, ఫిబ్రవరి తొమ్మిది పోయింది, మార్చి తొమ్మిది పోయింది, ఏప్రిల్ పోయింది, మే పోయింది. ఇంకో నాలుగు రోజుల్లో జూన్ తొమ్మిది, ఆరు నెలలు కూడా సక్సెస్ఫుల్గా అయిపోతుంది. తొమ్మిది నెలల్లో బిడ్డ కూడా పుడతాడు. మరి ఆరు నెలలు అయిన తర్వాత ఇప్పటివరకు అతి లేదు గతి లేదు. ఇప్పుడు ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు ఒకటే పని పెట్టుకున్నాడు ఇప్పుడు కొత్తగా. ఇక ప్రజలు నమ్ముతలేరు, మా దొంగ మాటలు అందరికీ అర్థమైపోయినాయని తెలిసిపోయింది. అందుకే ఏం ఎత్తుకున్నాడు కొత్తగా, ఎప్పుడన్నా ఎవడైనా ఏం చేస్తాడు, మనని మనుషులు నమ్మడం లేదు అనుకుంటే అమ్మతోడు అయ్యతోడు పిల్లల మీదొట్టు, లాస్ట్కి అది కూడా నమ్మకపోతే దేవుడు మీదొట్టు అన్న అంటాడు. ఇలా రేవంత్ రెడ్డి కూడా అదే పని చేస్తున్నాడు. ఎక్కడ ఏ ఊరికి పోతే ఆ ఊరిలో ఉండే దేవుడి మీద, ఇగో నేను యాదగిరిగుట్ట లక్ష్మీ నరసన్న మీద ఒట్టు అంటాడు. ఇంకో ఊరికి పోతాడు, అక్కడ ఉండే బాసర సరస్వతి మీద ఒట్టు అంటాడు. మరి ఇక్కడికి వచ్చిండో మఠంపల్లికి లేదో కానీ ఇక్కడికి వస్తే ఇక్కడ దేవుడు కూడా భయపడే పరిస్థితి. ఎందుకంటే దేవుళ్ళ మీద ఒట్లేసి దేవుళ్ళను కూడా ఇబ్బందులు పెట్టే ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. రెండు లక్షల రుణమాఫీ అన్నాడు, దానికి ఇంతవరకు అత్తా లేదు పత్తా లేదు. ఊసరవెల్లి రంగులు మార్చినట్టు రేవంత్ రెడ్డి ఇప్పుడు తేదీలు మారుస్తున్నాడు. డిసెంబర్ తొమ్మిది అయిపోయింది, ఇప్పుడు కొత్త తేదీ ఆగస్టు పదిహేను, పంద్రా ఆగస్టుకు విడుదల. కానీ చాలా తెలివైనోడు రేవంత్ రెడ్డి, చాలా తెలివైనోడు, చాలా నిజాయితీ గల మోసగాడు. ఆయన నీకు ఆగస్టు పదిహేను డేట్ చెప్పిండు, సంవత్సరం చెప్పిండా? సో రెండు వేల ఇరవై తొమ్మిది కావచ్చు, రెండు వేల ముప్పై కావచ్చు, రెండు వేల నలభై ఏడు కావచ్చు, ఏదైనా కావచ్చు. ఆయన అనడానికి లేదు, పాపం ఆయన తప్పు కూడా లేదు. ఆయన చాలా నిజాయితీగా ఎన్నికలకు ముందే చెప్పిండు. ఏం చెప్పిండు? ప్రజలు మోసపోవాలనే కోరుకుంటారు, ప్రజలు మోసగాళ్ళనే నమ్ముతారు. చూసింటారు మీరు ఆ వీడియో, చూసినా లేదా? మోసగాళ్ళనే నమ్ముతారు, మేము మోసపు మాటలు వినాలనే కోరుకుంటారు, అందుకే మేము మోసం చేస్తూనే ఉంటాం అని చెప్పి చాలా కుండబద్దలు కొట్టినట్టు చాలా నిజాయితీగా మోసం చేసిండు.